కిరాక్ ఆర్పీని. రీసెంట్గా నెల్లూరు నుంచి ఒక ఇష్యూ కూడా గట్టిగా వెళ్తూ ఉంది, అది వైరల్ అవుతుంది. తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా మహిళలందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. అలాంటి తప్పుడు మాటలు మాట్లాడకూడదని కూడా చెప్తూనే ఉన్నారు. ముఖ్యంగా నేను చెప్పేది నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి తనయుడు ప్రసన్న కుమార్ రెడ్డి దుర్భాషలాడాడు, క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడు ప్రశాంత్ రెడ్డి గారిని. ఇది ఇక్కడే కాదు, తెలంగాణలో కూడా చేదరిస్తూ ఉన్నారు. అయితే ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాట్లాడిన మాటలు కూడా చెప్పదలుచుకోలేదు, బట్ విషయం తెలియాలి కాబట్టి నా నుంచి కూడా చెప్తున్నాను. విపిఆర్ గారు బోరుబావిలో పడ్డారు, బ్లాక్మెయిల్ చేసి ప్రశాంత్ రెడ్డి గారు పెళ్లి చేసుకున్నారు. అదేవిధంగా రకరకాల రాష్ట్రాల్లో పిహెచ్డి చేశారు. ఏదో ఒకరోజు విపిఆర్ గారిని ప్రశాంత్ రెడ్డి గారే స్వయంగా చంపేస్తారు. అది నిద్రలో ఉన్నా బయట తిరుగుతూ ఉన్నా కూడా. నన్ను అడుగుంటే ఒక మంచి పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేసేవాడిని కదా అని విపిఆర్ గారి మీద, సతీమణి ప్రశాంత్ రెడ్డి గారి మీద కూడా మాట్లాడడం జరిగింది. అవి ఖచ్చితంగా తీవ్రంగా ఖండించాల్సినటువంటి వ్యాఖ్యలు. ఎందుకు ఇలా మాట్లాడినాడు ప్రసన్న కుమార్ రెడ్డి? దానికి అనిల్ కుమార్ యాదవ్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు, ఎందుకు వెనకేసుకొని వస్తున్నాడు అనేది ఒకసారి అసలు ప్రసన్న కుమార్ రెడ్డి అంత తీవ్రంగా మాట్లాడాల్సిన అవసరం ఏంటి అనే దాని గురించి మాట్లాడదాం. ఒకటి, వైఎస్ఆర్సిపిలో బూతులు ఎక్కువ ఉంటాయి, అక్కడ మనుగడ ఉండడం కరెక్ట్ కాదు అని విపిఆర్ గారు విలువలు ఇచ్చేటువంటి విపిఆర్ గారు దంపతులు మనకి వైఎస్ఆర్సిపి కరెక్ట్ కాదు, ఆడవాళ్ళకి విలువ ఉండదు అని పసిగట్టినటువంటి వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి నుంచి కూడా భార్యాభర్తలిద్దరు కూడా బయటకు రావడం జరిగింది. ఇది వైఎస్ఆర్సీపీకి ఫస్ట్ దెబ్బ. నెల్లూరు కంచుకోటలో ప్రకంపనలు సృష్టించినటువంటి విషయం విపిఆర్ దంపతులు టీడీపీకి రావడం. రెండోది, ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు పార్టీలోకి ఆహ్వానించేటప్పుడు విజయవాడకు కానీ హైదరాబాద్కి కానీ పిలిపించుకొని చేరికలు జరగడం కూడా, చీలికలు అవ్వడం చేరికలు అవ్వడం కూడా జరిగింది. కూడా దీని ప్రత్యేక విషయం. ఈ మధ్య కాలంలో ఎవరైనా రాజకీయాల్లో ఒకనొక చోట ప్రెస్ మీట్ జరిగినప్పుడు అపోజిషన్ లో ఉండే వాళ్ళు ఏదైనా పొరపాటు చేస్తే అది వేలు ఎత్తి చూపించడం అనేది కామన్. భారతదేశంలో రాజ్యాంగంలో చట్టబద్ధంగా అది వాళ్ళ హక్కు, అది వాక్కు. అలానే ప్రశాంత్ రెడ్డి గారు ప్రసన్న కుమార్ రెడ్డి మీద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒక తట్ట మట్టి కూడా వేయలేదు, అదేవిధంగా అవినీతిలో పిహెచ్డి చేశాడు అనింది. దానికి ప్రసన్న కుమార్ రెడ్డి ఏం మాట్లాడాలి? నేను అవినీతి చేయలేదు, నేను పిహెచ్డి చేయలేదు, నేను ఈ రోడ్లు వేయించాను, నేను ఈ బడి కట్టించాను, నేను ఎంత కష్టపడ్డాను, మీరు మాట్లాడుతుంది తప్పు, నా మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు అని ఎవరైనా వాళ్ళని వాళ్ళు డిఫెన్స్ చేసుకోవడం కోసం కొంచెం అటాక్ చేస్తారు. కానీ ప్రసన్న కుమార్ రెడ్డి వైవిధ్యంగా పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ దారుణాతి దారుణమైనటువంటి అది అసభ్య పదజాలాలతో మాట్లాడడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు కూడా నేను నేను కమెడియన్ని, నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు పెట్టుకొని నా పని ఏదో నాది, నాలాంటి వాడు ఇక్కడికి రావాల్సిన అవసరం కూడా లేదు. ఆ రోజుల్లో కూడా ఎలక్షన్స్ లో గెలవాలంటే ఎలక్షన్స్ లో గెలవాలంటే వాళ్ళు ఎంచుకునే ఏకైక మార్గం ఏదైనా ఉందంటే అది క్యారెక్టర్ అసాసినేషన్. ఆడవాళ్ళని అసభ్యంగా పదజాలాలతో మాట్లాడడం, వాళ్ళకి వీళ్ళకి లింకులు కట్టడం, అదేవిధంగా ఆధారం లేని నిరూపణ లేనటువంటి ఆరోపణలు చేసేది వాళ్ళు మొదటి నుంచి నమ్ముకున్నటువంటి జగ జగమెరిగిన సత్యం. అలా అంటే ఒక ఆడ మనిషి గురించి అంటే ఆ జనాలందరూ ఆవిడ అలాంటిదా అని అనుకోని ఓట్లు వెయ్యరు అనుకుంటారు. ప్రతి కుటుంబంలో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, ప్రతి కుటుంబం కూడా జీవితంలో లొసుగులు ఉంటాయి, ప్రతి కుటుంబంలో కూడా వాళ్ళ పరిస్థితులు బట్టి కుటుంబాలు నడుస్తూ వెళ్తూ ఉంటాయి. ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరి కుటుంబాల్లో ఎన్నో కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, ఇష్టాలు ఉంటాయి, కుటుంబాలు ఉంటాయి, పిల్లల చదువులు ఉంటాయి. ఎవరు కుటుంబాల్లోకి ఎవరు దూరక్కర్లేదు. వాళ్ళు ఏదైనా చెప్తే మనం వినడం తప్ప అలాంటిది వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. అలా వ్యక్తిగత జీవితాల్లోకి వ్యక్తిగత హరణం చేస్తే పార్టీలో మనం గెలుస్తామనేటువంటి ఒక ఒక ప్రచారం వాళ్ళకి మొదటి నుంచి సాగుతూ ఉంది. గెలవక ముందు ఇదే చేసి, గెలవకు అంటే ఎలక్షన్స్ ముందు ఇదే చేశారు, ఓడిపోయారు. మళ్ళీ గెలిచిన తర్వాత కూడా ప్రశాంత్ రెడ్డి గారిని, విపిఆర్ గారిని వాళ్ళు చేసేటువంటి తప్పుని చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు ఏ తప్పు చేయట్లేదు, వాళ్ళు అభివృద్ధి వైపు ప్రగతి వైపు పరిగెడుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు వేలెత్తి చూపించడానికి వీళ్ళ దగ్గర ఏమీ లేదు. కాబట్టి కుటుంబాల లోపలికి వెళ్ళి పడిపోదాం అంటే చట్టబద్ధంగా అవినీతి చేసేవన్నప్పుడు రాజకీయాలుగా మాట్లాడాలి కానీ కుటుంబాల జోలికి వెళ్ళి లోతుగా మాట్లాడటం అనేది ఈ రోజు తెలుగు రెండు రాష్ట్రాలే కాదు, బయట రాష్ట్రాల్లో ఉండే తెలుగు వాళ్ళు కూడా చేదరిస్తున్నారు, మొహం మీద ఉమ్మేస్తున్నారు. అంటే మనం అందరం ఒకటి ఆలోచించాలి. దీనికి మొన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఎక్కడ ఒక సభ జరుగుతున్నట్టుంది, దానికి అనిల్ కుమార్ యాదవ్ కాలు మీద కాలు వేసుకొని ఇతను మాట్లాడుతూ ఉంటే నవ్వుతా ఉన్నాడు, కింద వాళ్ళందరూ చప్పట్లు కొడతా ఉన్నారు. అంటే అనిల్ కుమార్ యాదవ్కి అతనికి ఒక స్క్రిప్ట్ వచ్చింది. అనిల్ కుమార్ యాదవ్ గెలిచి పదమూడు నెలలు అవుతుంటే రెండు సార్లు కూడా సరిగ్గా ప్రెస్ మీట్ పెట్టలా. ఏదో మైనింగ్ గురించి కోచ్ గురించి మాట్లాడాడు, ఆధారం లేకుండా వెళ్ళిపోయాడు. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ నుంచి ఇటు పోయి చెన్నై వెళ్ళి ఫామ్ హౌస్ లో కూర్చొని ఉంటాడు. అంటే వ్యక్తిగత హరణం చేయడం అనేది చాలా తప్పు, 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 తప్పు. ఈరోజు మనం ఇంకో విషయం మాట్లాడాలి. మరి ఐదు
ఆరో సంవత్సరం
సైలెన్స్ అనే మాట్లాడతారా? ఒక చిన్న బిడ్డని కోల్పోయి వాళ్ళు తట్టుకోలేని బాధలో ఉంటే ఆ బిడ్డల సాక్షిగా, ఆ కుటుంబం సాక్షిగా అతను మాట్లాడేటువంటి మాటలు మాకు తల్లిదండ్రుల మీద అనుమానంగా ఉంది అని. అంటే అతనికి చిన్న పిల్లల మీద గౌరవం ఉండదు. పెయిడ్ ఆర్టిస్టు కిరాక్ ఆర్పీ డబ్బులు తీసుకొని చేశాడు అని డబ్బులు తీసుకొని రావాల్సిన దిగజారి పరిస్థితులు ఆర్పీ లేడు. ఆర్పీ ఒక మంచి కమెడియన్, ఒక మంచి బిజినెస్ మ్యాన్, ఓ మంచి పొలిటీషియన్ కూడా. వీరి చలపతిరావు అనేవాడు ఒక వీధి రౌడీ. నేను ఒక ఉదాహరణ చెప్తున్నా. చెట్టు దిగిందా లేదా, రోషం పౌరుషం తొడగొట్టడం, మీసం మెలేయడం ఏమైంది ఈరోజు? నరసరావుపేటలో దంతే నెల్లూరులో పడ్డాడు.